కార్తీక దీపం సీరియల్ ఈరోజు ఎపిసోడ్. సుమిత్ర విషయాన్ని దాచిన దీప. కార్తీక్, ఈ సమస్యలకు దీపే కారణమన్న శ్రీధర్. జ్యోత్ననే అత్తయ్యను ఏదో ఒకటి చేసుంటుంది అమ్మా అంటుంది స్వప్న. అత్త అంటూ గది లోపలికి వెళ్లిన కార్తీక్ దీప అత్త ఇక్కడికి ఎలా వచ్చింది, నువ్వు తీసుకొచ్చావా అని అడుగుతాడు. అమ్మమ్మ తలకు దెబ్బ తగిలింది నాన్న అని చెబుతుంది శౌర్య. నువ్వు అమ్మమ్మ దగ్గరే ఉండు శౌర్య అని చెప్పి కార్తీక్ను బయటకు తీసుకెళ్తుంది దీప. అత్తయ్య కనిపిస్తే నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా దీప, అక్కడ తాత మామయ్య ఎంత కంగారు పడుతున్నారో తెలుసా అని అంటాడు కార్తీక్. ఉండు వాళ్లకు అత్తయ్య కనిపించిందని, మన దగ్గరే సేఫ్గా ఉందని చెబుతాను అని ఫోన్ తీయబోతాడు. వద్దు అంటుంది దీప. అదేంటి ఎందుకు అని అడుగుతాడు కార్తీక్. సుమిత్ర, దీపల మధ్య జరిగిన విషయాన్ని కార్తీక్తో చెబుతుంది దీప. తనని ఇంటికి తీసుకెళ్తే ప్రాణాలు తీసుకుంటానని చెప్పింది. ఇప్పుడు తనతో మాట్లాడకుండా మనం వాళ్లందరికీ చెప్తే ప్రాణం ఉన్నంతవరకు మా అమ్మ నన్ను క్షమించదు. ఇప్పుడు ఏం మాట్లాడాలన్నా తను స్పృహలోకి రావాలి అని చెబుతుంది. మరోవైపు గదిలో నుంచి బయటకు రాబోయి కిందపడబోతాడు శివన్నారాయణ. వెంటనే దశరథ, పారు పట్టుకొని సోఫాలో కూర్చోబెడతారు. రెస్ట్ తీసుకోవచ్చు కదా నాన్న అంటాడు దశరథ. ఎంతసేపు ఆ గదిలోనే పడుకొని ఉండాలి అంటాడు శివన్నారాయణ. కార్తీక్ ఫోన్ చేశాడా? సుమిత్ర కనిపించిందా? అయినా సుమిత్ర కనపడలేదు అనే సమాధానం చెప్పడానికి నువ్వు ఎంత బాధపడుతున్నావో అని అంటాడు శివన్నారాయణ. కోపంలో ఒక్క మాట అంటే అంత ఈజీగా బంధం వద్దు అనుకుని వెళ్ళిపోతుందా? అంత సులభమా బంధాన్ని తెంచుకోవడం? ఆ బంధం వెనుక ఒక గతం ఉంది, బోలెడు భవిష్యత్తు ఉంది. అలా ఎలా వెళ్ళిపోతుంది నాన్న అని బాధపడతాడు దశరథ. తెలివైన వాళ్లే ఇలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు అంటాడు శివన్నారాయణ. పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా మనం కూడా తప్పు చేస్తున్నాం తాత అంటుంది జ్యోత్స. కార్తీక్, దీప వెతుకుతున్నారు కదా వదిలే అంటాడు శివన్నారాయణ. బావ మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోడేమో అని నాకు అనిపిస్తోంది తాత అంటుంది జ్యూ. పారు కూడా ఒతాస్ పలుకుతుంది. మరోవైపు సుమిత్ర దగ్గర కూర్చొని బాధపడుతుంటారు దీప, కార్తీక్లు. ఇంతలో గేటు తీసిన సౌండ్ వినిపించగానే ఎవ్వరో వచ్చారు. అమ్మ గురించి ఎవ్వరికీ తెలియకూడదు బావ అంటుంది దీప. మాస్టారే అయ్యుంటాడు, నువ్వేం కంగారుపడకు అని చెప్తాడు కార్తీక్. ఇద్దరూ కలిసి బయటకు వెళ్తారు. కార్తీక్ను చూసి నువ్వు ఎప్పుడు ఇంటికి వచ్చావురా అని అడుగుతాడు శ్రీధర్. ఇందాకే వచ్చాను అంటాడు కార్తీక్. వదిన కనిపించిందా కార్తీక్ అంటుంది కాంచన. లేదమ్మా అంటాడు కార్తీక్. మా నాన్నకు ఇచ్చిన మాట ఎలాగైనా నిలబెట్టుకోవాలి అంటుంది కాంచన. అత్త ఖచ్చితంగా దొరుకుతుంది అంటాడు కార్తీక్. ఇక నువ్వు ఇంటికి బయల్దేరు మాస్టారు అని శ్రీధర్తో అంటాడు కార్తీక్. నా ఇంట్లోకి నువ్వు ఎందుకు రావాలి అని ఇక్కడి నుంచే వెళ్ళిపోమంటున్నావా అని అంటాడు శ్రీధర్. లేదు, ఉదయం ఎప్పుడో వచ్చావు. చెల్లి, పిన్ని కంగారు పడుతుంటారు. వాళ్లకు ఈ విషయానికి తెలియదు కదా, నువ్వు వెళ్ళు అని కూల్గా చెప్తాడు కార్తీక్. అర్థం చేసుకున్న శ్రీధర్ ఇంటికి బయల్దేరుతాడు. నాన్నను అలా చూడటం నా వల్ల కావడంలేదురా.